Yoga అనేది జస్ట్ వార్మప్స్ కొన్ని చూపించాను కదా. ఈరోజు వజ్రాసనంలో బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి, ఇంకా అబ్డామినల్ అంటే స్టొమక్ తగ్గడానికి నేను మీకు కొన్ని బేసిక్ ఎక్సర్సైజెస్ అయితే చూపిస్తాను. ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే 10 మినిట్స్ ప్రతిరోజు యోగా అనేది, అంటే 1 అవర్ కంపల్సరీ చేయాలి. ఇక టైం లేదు అని అనుకున్న వాళ్ళు 10 మినిట్స్ యోగా అనేది చేయడం వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి, హెల్త్ ఇష్యూస్ రాకుండా మనల్ని, prevention is better than cure అని అంటాం కదా, అట్లా ముందుగా మనం ఇలా ఎక్సర్సైజెస్ అనేది చేసుకోవడం వల్ల, డైలీ వర్కౌట్స్ చేయడం వల్ల ఖచ్చితంగా హెల్త్కి అయితే చాలా మంచిది. ఎవరైనా మన ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు నేను మీకు కొన్ని బేసిక్ ఎక్సర్సైజెస్ అయితే చూపిస్తాను. పడట్లేదు. నేను ఇచ్చినట్టు ఏం చెప్పట్లేదు. 10 మినిట్స్ చేయండి డైలీ, మీకు మంచిదన్నమాట. ఎప్పుడైనా స్టార్టింగ్ మనం ప్రేయర్తో స్టార్ట్ చేయాలి. యోగేన చిత్తస్య పదేన వాచ మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్థం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిరానతోష్మి. ఓం శాంతి శాంతి శాంతి. Slowly rub your hands. Rub your hands. ఇప్పుడు మనం వజ్రాసనంలోకి వద్దాం డైరెక్ట్గా. ఎందుకు అంటే మన బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి, ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గడానికి ఇట్లా వజ్రాసనంలో కూర్చోవాలి. ఇలాగా జస్ట్ ఇట్లా చూసి టూ హ్యాండ్స్ అనేవి ఇట్లా ఇట్లా కొంచెం బ్యాక్ అనేది మీకు వజ్రాసనంలో కూర్చోవడం వల్ల ఎవరైనా ఫుడ్ తినిన తర్వాత అయినా సరే ఒక ఆసనం అనేది ఉంది అంటే అది బెస్ట్ వజ్రాసనం మాత్రమే అన్నమాట. ఈ వజ్రాసనంలో మనం ఫస్ట్ శశాంకాసనం చేద్దాం. శశాంకాసనంలో టూ హ్యాండ్స్ని ఇలా పెట్టుకొని ఇలా 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax. అలా 30 సెకండ్స్ ఉండండి కంపల్సరీగా. శశాంకాసనానికి కౌంటర్ పొజిషన్ ఉష్ట్రాసనం. ఉష్ట్రాసనం చేయడం వల్ల కూడా ఎవరికైతే బ్యాక్ పెయిన్స్ కానీ ఇట్లా బ్యాక్ పెయిన్స్ ఇట్లాంటి నొప్పులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఉష్ట్రాసనం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉష్ట్రాసనానికి ప్రిపరేషన్ ఇట్లా 1 రొటేషన్, 2, 3, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax. Relaxing స్టేజ్లో ఇలా ఉండి హ్యాండ్స్ రెండు అప్, బాలాసనం. బ్రీతింగ్ అనేది నార్మల్గా ఉండొచ్చు. రిలాక్స్. ఇప్పుడు స్టొమక్ బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి ఇంకా ప్లస్ మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ తగ్గడానికి మండుకాసనం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మండుకాసనంలో మనం ఆదిముద్ర వచ్చేసరికి ఇట్లా ఫింగర్ని ఇలా పెట్టి ఇలా క్లోజ్ చేసి మనం ఇక్కడ తీసుకొస్తే బ్రహ్మముద్ర. ఇది బ్రహ్మముద్ర, ఇది ఆదిముద్ర, ఇది బ్రహ్మముద్ర. బ్రహ్మముద్రతో కలిపి మనం మండుకాసనం చేస్తున్నాం. నార్మల్ బ్రీతింగ్. ఫ్రంట్కి వంగేటప్పుడు బ్రీత్ అవుట్ చేయాలి. మామూలుగా ఉన్నప్పుడు, కూర్చున్నప్పుడు ఇలా బ్రీత్ అవుట్. ఫైనల్ పొజిషన్లో మీరు నార్మల్ బ్రీతింగ్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax.
గాలి తీసుకుంటూ అప్వర్డ్, ఫార్వర్డ్ బెండింగ్ చేసేటప్పుడు బ్రీత్ అవుట్, బ్రీత్ అవుట్ చేయాలి. రిలాక్స్. రిలాక్సేషన్లో మెడిటేషన్, జస్ట్ రిలాక్స్. ఇంకా వజ్రాసనంలో ఉత్తాన మండుకాసనం. ఉత్తాన మండుకాసనంకి లెగ్స్ రెండు ఇలా పెట్టి ఉత్తాన మండుకాసనం. ఇట్లా రెండు చేతులు బ్యాక్ సైడ్, అంటే ఇట్లా రెండు లెగ్స్ని ఇలా పెట్టి ఇలా ఒకటి ఇట్లా స్కాల్ప మీద, రైట్ హ్యాండ్ లెఫ్ట్ స్కాల్ప, లెఫ్ట్ హ్యాండ్ రైట్ స్కాల్ప మీద పెట్టి ఇట్లా స్ట్రైట్గా, హెడ్ స్ట్రైట్గా, నార్మల్ బ్రీతింగ్. శ్వాసని గమనిస్తూ కాన్సన్ట్రేట్ చేయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax, relax. ఉత్తాన మండుకాసనం. ఇది కూడా మనకి అబ్డామినల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చేయకూడదు, అవాయిడ్ చేయండి. అబ్డామినల్ సర్జరీస్ అయిన వాళ్ళు అవాయిడ్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసరికి సిట్టింగ్ పొజిషన్లో ఉమెన్స్కి రెగ్యులర్గా పీసీఓడి ప్రాబ్లమ్స్, ఇంకా మెన్స్ట్రల్ సర్కిల్ అనేది సరిగ్గా రాకపోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వారు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి భద్రకోణాసనం. ఇట్లా రెండు, ఇది భద్రాసనం, బద్ధకోణాసనం అని అంటాం అన్నమాట. ఇట్లాగా రెండు చేతులు ఇలా పెట్టేసేసి మెడ స్ట్రైట్గా పెట్టి, బ్యాక్ సైడ్ స్ట్రైట్గా పెట్టి ఇలా ఇలా ఒక 30 సెకండ్స్ చేయాలి. స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి 10 సెకండ్స్ చేస్తే సరిపోతుంది. Relax. Next butterfly exercises కూడా మీరు ఇట్లా లూజింగ్ ఎక్సర్సైజెస్ లాగా రెండు కాళ్ళు దగ్గర పెట్టుకొని ఇలా ఇలా చేయండి. ఇంకా నీ ఎక్సర్సైజెస్, లెగ్స్ నొప్పులు అలా వచ్చిన వాళ్ళు ఇట్లాంటి 1 2 up down up, breathe in breathe out, breathe in breathe out, breathe in breathe out, breathe in breathe out, breathe in breathe out. ఇలా next rotation 1 2 3 4 5 6 7 8 9 10. Reverse 1 2 3 4 5 6 7 8 9 10. Relax. Next ఇట్లా 1 2 3 4 5 6 7 8 9 10. ఇవన్నీ కూడా మన బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతున్న ఎక్సర్సైజ్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మీరు సూర్య నమస్కారాలు చేసి సూర్య నమస్కారాలతో మీరు ఎండ్ చేసుకోవాలి. సూర్య నమస్కారాలు ఇంకా ప్రేయర్ తోటి మనం క్లోజ్ చేయాలన్నమాట యోగా అనేది. నేను ప్రతిరోజు 10 మినిట్స్ మాత్రమే చూపిస్తున్నాను కాబట్టి ఈరోజు జస్ట్ వజ్రాసనం ఇట్లాంటి ఎక్సర్సైజెస్తో నేను మీకు కొన్ని చూపించాను. బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. మీరు సూర్య నమస్కారాలు మీకు కనుక వచ్చినట్లయితే చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మనం ప్రేయర్తో క్లోజ్ చేద్దాం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. Slowly rub your hands. Give a nice massage to your eyes. Next, head, shoulders, back side legs part and facial muscles. Relax. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓం. 10 మినిట్స్ అయిపోయిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మళ్ళీ 10 మినిట్స్ యోగాలో మళ్ళీ కలుద్దాం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.